అందరికీ నమస్కారం. నా పేరు భార్గవ శర్మ. నేను భగవద్గీత శిక్షకుడిగా మీ అందరికీ పరిచయమైన వ్యక్తిని. అలాగే క్రియాయోగ శిక్షణ అందించే వ్యక్తిగా కూడా మీకు పరిచయమైన వ్యక్తి. అలాగే లా ఆఫ్ అట్రాక్షన్కి సంబంధించినటువంటి శిక్షణను అందించడంలో, లా ఆఫ్ అట్రాక్షన్కి సంబంధించినటువంటి గైడెన్స్ని మీకు అందించడంలో పరిచయమైనటువంటి వ్యక్తిని. ఇటువంటి శిక్షణల్ని అందించేటప్పుడు నేను ఎదిరించేటటువంటి కొన్ని అంశాలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. సాధారణంగా భగవద్గీత చెప్పాలనుకోండి, భగవద్గీత చెప్పే వ్యక్తి కావలసిన అర్హతలు రెండు. ఒకటి సంస్కృతం అవగాహన ఉండడం, రెండవది వ్యాసుడి యొక్క ఉద్దేశ్యం, వ్యాసుడి యొక్క దృక్కోణం తెలిసి ఉండడం. ఈ రెండు తెలిస్తే భగవద్గీత చెప్పగలుగుతాం. ఇదే ఈ రెండు అర్హతలు. కానీ భగవద్గీత చెప్పే వ్యక్తి ఇలానే ఉండాలి, ఇలా ఉంటేనే భగవద్గీత చెప్పాలి అనేటటువంటి అంశాలు సమాజంలో చాలా ఉన్నాయి. ఒక నిజాన్ని నిష్కర్షగా చెప్పాలంటే ఆ నిజాన్ని తీసుకోగలిగే సామర్థ్యం ఉండాలి. అలాగే ఆ నిజాన్ని తీసుకోవడానికి అవకాశం ఇచ్చేటటువంటి సమాజం కూడా ఉండాలి. అప్పుడే ఒక పరిశోధనాత్మకమైనటువంటి వ్యవస్థ తయారవుతుంది. అనుసరించి వెళ్ళేటటువంటి వ్యవస్థని మనం పెంచి పోషిస్తున్నాం. అంటే ప్రశ్నించడం లేకుండా, తర్కించడం లేకుండా, సంవాదం జరగకుండా ఏ జ్ఞానం వికసించదు. ఏ విధమైనటువంటి తెలివి అక్కడ కలిగే అవకాశం ఉండదు. అది లౌకికమైనటువంటి విద్యా వ్యవస్థలో కావచ్చు, ఆధ్యాత్మికమైనటువంటి విచారణలో, సత్సంగంలో కూడా కావచ్చు. ఎందులో అయినా సరే తర్కించడం, ప్రశ్నించడం, సంవాదం ఈ మూడు తప్పనిసరి. కానీ ఆ మూడింటినే మనం వెలివేసి మనం అనుసరణే ప్రధాన ధ్యేయంగా వెళ్తున్నటువంటి వ్యవస్థలో ఈ మూడు వ్యవస్థలకి పెద్దపీట వేసి తర్కించడం, ప్రశ్నించడం, సంవాదం అనేటటువంటి మూడు అంశాలకే మేము ప్రాధాన్యతనిస్తూ భగవద్గీతను అందిస్తున్న సమయంలో ఎటువంటి అడ్డంకుల్ని, ఎటువంటి వ్యతిరేకతని మేము ఫేస్ చేస్తూ ఉంటామో మీరు ఊహించవచ్చు.
అన్ని అడ్డంకుల్ని, అన్ని వ్యతిరేకతల్ని, అన్ని లోటుపాట్లని అధిగమించి భగవద్గీత శిక్షణని మేము అందించడం జరిగింది. అలాగే ఆల్రెడీ ఇటువంటి నేపథ్యంలో భగవద్గీతను అందించిన నేను ఆల్రెడీ క్రియాయోగ శిక్షణ ఒక గురువు గారి దగ్గర, ఒక స్వామివారి దగ్గర నేర్చుకొని ఆయన యొక్క ఆచరణ అనుభవాన్ని అర్థం చేసుకొని ఉన్న నేను క్రియాయోగాన్ని చెప్పాలి అనే సమయాన్ని నేను ఎప్పుడైతే గుర్తించానో ఆ సమయం చాలా క్రియాయోగానికి క్లిష్టమైంది. క్రియాయోగం చేయకూడదు, క్రియాయోగం వలన చాలా నష్టాలు వస్తాయి అనేటటువంటి ఒక భయాన్ని ప్రచారం చేస్తున్న సమయంలో క్రియాయోగాన్ని నేను అందించాలన్న ఉద్దేశంతో మొట్టమొదటగా ప్రాణ సాధనని ప్రచారం చేశాం. ఆ ప్రాణ సాధన కొన్ని వందల మందికి అద్భుతాలని అందించింది, ఆరోగ్యాన్ని అందించింది, కొన్ని కుటుంబాలను నిలబెట్టింది, మానసిక వికాసాన్ని చాలా స్వల్పకాలంలోనే చాలామందికి అందించి ఎన్నో వ్యసనాల నుండి వాళ్ళని రక్షించినటువంటి ఒక గొప్ప కార్యక్రమం ప్రాణ సాధన. అటువంటి ప్రాణ సాధనని మేము అంత వ్యతిరేకతలో కూడా పూర్తి స్థాయి అనుకూలత కలగాలి కాబట్టి అంత పవర్ఫుల్ సాధనని మేము అందించే ప్రయత్నం చేశాం. అందులో కూడా మేము విజయవంతులమయ్యాం. ఇంత వ్యతిరేకతలో క్రియాయోగాన్ని అందించినటువంటి అనుభవం, అటువంటి పరిస్థితుల్లో భగవద్గీతను చెప్పినటువంటి వ్యక్తిత్వం, విచారణ ఉన్న నేను ఈ రోజుల్లో లా ఆఫ్ అట్రాక్షన్ అనేటటువంటి ఒక సిద్ధాంతాన్ని, అంటే విశ్వంలో ఆకర్షించేటటువంటి ఒక నైజం, విశ్వంలో ఆకర్షించేటటువంటి ఒక వ్యవస్థకి సంబంధించినటువంటి ఒక నియమం, ఒక రూల్ ఉన్నది. దాన్ని అందుకుంటే సృష్టిలో మనం దేన్నైనా ఆకర్షించగలుగుతాం అనేది సిద్ధాంతంగా చేసుకున్నటువంటి ఒక వ్యవస్థే లా ఆఫ్ అట్రాక్షన్. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ చెప్పడానికి మేము సిద్ధమయ్యాము ఒక సంవత్సరం క్రితమే. అయితే లా ఆఫ్ అట్రాక్షన్ ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే, మాకు ప్రతి అడ్డంకులు ఎలా ఉంటాయి, ఒక మంచి చేయడానికి ఎలా అడ్డంకు ఉంటుందంటే, లా ఆఫ్ అట్రాక్షన్ ఇప్పుడు ఎలా ఉంది అంటే, ఎవరు ఏది పడితే అది లా ఆఫ్ అట్రాక్షనే.
మీరు వీడియోస్ చూస్తూనే ఉంటారు, మీకు తెలిసే ఉంటుంది. ఒకడు ఏం చెప్తాడు, అరే నువ్వు స్వార్థంగా ఉండాలి, డబ్బే ప్రపంచం, నీకు డబ్బే దృష్టి, డబ్బు తప్ప నీకు ఇంకేం ఉండకూడదు, డబ్బు గురించి ఆలోచించాలి, లెక్క పెట్టుకుంటూ కూర్చో అని ఒకడు చెప్తాడు. ఒకళ్ళు ఏం చెప్తారు, బిర్యానీ ఆకు పర్సులో పెట్టుకో, లేకపోతే అదేదో ఇంకో చోట పెట్టుకో, డబ్బులు వచ్చేస్తాయి. ఇటువంటి విధానాలతో లా ఆఫ్ అట్రాక్షన్ అనేది మారుమోగిపోతూ ఉంది యూట్యూబ్ ఛానల్. ఇటువంటి పరిస్థితుల్లో ఒక ప్రమాణాలకు అనుగుణంగా, ఆచరణాత్మకంగా, సిద్ధాంతపరంగా ఒక సాధనగా ఈ లా ఆఫ్ అట్రాక్షన్ చెప్పాలనుకుంటున్న నాకు నేను ఎదురిస్తున్నది ఏంటంటే, మేము చెప్పేటటువంటి లా ఆఫ్ అట్రాక్షన్ని కూడా అదే తరహాలో అర్థం చేసుకుంటున్నారు వ్యవస్థ, అర్థం చేసుకుంటున్నది సమాజం. మిత్రులందరికీ నేను తెలియజేసేది ఒకటే, ఎవరైతే సిద్ధాంతపరంగా, ఎవరైతే ఆచరణాత్మకత కలిగి, హేతుబద్ధత కలిగి, తార్కికంగా సమన్వయం చేసుకోగలుగుతూ యుక్తిపరంగా ఏ సాధన వ్యవస్థను అనుసరించినా ఆ సాధనలో అమృతాన్ని పొందగలుగుతాడు. హేతుబద్ధత లేకుండా, ఆచరణాత్మకత లేకుండా, సిద్ధాంతపరంగా వెళ్లకుండా, హేతుబద్ధత లేకుండా, ఆచరణాత్మకత లేకుండా, సిద్ధాంతపరంగా వెళ్లకుండా శాస్త్ర నిషిద్ధమైనటువంటి మార్గాలలో సాధన చేసినప్పుడు అది ఎంతటి ఉత్కృష్టమైనటువంటి సాధన అయినా, ఎంతటి ఉన్నతమైన సాధన అయినా ఆ విషాన్ని పుట్టిస్తారు. ఇది నేను అందరికీ తెలియజేస్తున్నటువంటి అంశం. లా ఆఫ్ అట్రాక్షన్ని మనం ఒక్కళ్ళమే మన సనాతన సంస్కృతి ద్వారా, సనాతన సంస్కృతిలో ఉండేటటువంటి అంశాలని ప్రామాణికంగా తీసుకొని, వాటిని ఆధారంగా తీసుకొని మన సనాతన శాస్త్రాల యొక్క సారాంశాన్ని ఆధారం చేసుకొని లా ఆఫ్ అట్రాక్షన్ చెప్తున్నటువంటి ఏకైక సంస్థ Chidhgurugita ఒక్కటే. మీరు ఇక్కడ ప్రశ్నించవచ్చు, తర్కించవచ్చు, సంవాదం చేయొచ్చు. ఎందుకంటే ఇది మీరు ఆచరించాలి, ఇది మీ జీవితాన్ని అనుసంధానం అయ్యేటటువంటి ప్రక్రియ కాబట్టి మీరు ఎంత ప్రశ్నించినా, మీరు ఎంత తర్కించినా, ఎంత సంవాదం చేసినా మీరు అందుకునేటటువంటి విజ్ఞానం రేపొద్దున ఆచరించాల్సినటువంటి అంశం కాబట్టి మీరు యుక్తి స్థాయిలో సమృద్ధి పొందని పక్షంలో దాన్ని ఆచరించలేరు. కాబట్టి మేము మీకు ఈ అవకాశాన్ని అందిస్తాం. మీరు ప్రశ్నించడానికి, సంవాదం చేయడానికి, తర్కించడానికి కావాల్సినటువంటి అవకాశాన్ని, ప్రోత్సాహాన్ని మేము అందిస్తూ భగవద్గీత కావచ్చు, క్రియాయోగం కావచ్చు, లా ఆఫ్ అట్రాక్షన్ కావచ్చు, రేపు పొద్దున ఏ శిక్షణ అయినా సరే Chidhgurugita నుండి ఏ శిక్షణ మేము సమాజానికి అందించే ప్రయత్నం చేస్తున్నా ఈ అంశాలు ఉంటాయి అని కరాఖండిగా తెలియజేసుకుంటున్నాను.
ఇకపోతే ఒకటి చెప్పాలి అంటే ఒక రకమైనటువంటి వేషధారణ ఉండాలా? భగవద్గీత చెప్పాలి అంటే ఆ భగవద్గీత చెప్పే వ్యక్తి ఇంత పెద్ద బొట్టు, అంత పెద్ద రుద్రాక్షలు ఉండాలా? కాదు కదా. భగవద్గీత చెప్పడానికి రెండే రెండు అర్హతలు. ఒకటి సంస్కృతం మీద అవగాహన ఉండాలి, ఒకటి వ్యాసుడి యొక్క దృక్కోణం తెలిసి ఉండాలి. వ్యాసుడు ఒక డైరెక్టర్, అతని యొక్క పర్స్పెక్టివ్ అర్థమై ఉండాలి. ఏది చెప్పడం కోసం ఈ శ్లోకం రాశారు, ఏది అందించడం కోసం ఈ శ్లోకాన్ని అందించారు, అది తెలియాలి. ఆయన యొక్క పర్స్పెక్టివ్ తెలిస్తే భగవద్గీత చెప్పగలుగుతాం. ఈ రెండు అర్హతలే భగవద్గీత చెప్పడానికి. క్రియాయోగం చెప్పడానికి మనకి ప్రామాణికంగా ఉండే సిద్ధాంతాలు తెలియాలి, చరిత్ర తెలియాలి, పరంపరలు తెలియాలి. ఏ విధమైనటువంటి యోగి ఏ విధమైనటువంటి పరిశోధనలు చేశారు, మహావతార్ బాబా ఏం చేశాడు, శంకరాచార్యుల వారు ఏం చేశారు, రమణ మహర్షి గారు ఏం చేశారు, రామకృష్ణ పరమహంస ఏం చేశారు, వివేకానందుడు ఏం చేశారు, ఇట్లాంటి యోగులు ఈ క్రియాయోగం మీద ఏ విధమైనటువంటి పరిశోధనలు చేసి వాళ్ళు ఏ విధమైనటువంటి సిద్ధాంతాలని మనకు అందించారో వాటి యందు స్పష్టమైనటువంటి అవగాహన ఉంటే క్రియాయోగం చెప్పచ్చు, అర్హత అది. అలాగే లా ఆఫ్ అట్రాక్షన్ చెప్పడానికి సృష్టి సిద్ధాంతాలను తెలిసి ఉండాలి, విశ్వ నియమాలని అవగాహన చేసుకుని ఉండాలి. లౌకికంగా కావచ్చు, ఆధ్యాత్మికంగా కావచ్చు, ఈ రెండింటి పట్ల అంతరం తెలిసి ఉండాలి. ఈ అంశాలు అవగాహన ఉంటే లా ఆఫ్ అట్రాక్షన్ని బోధించడానికి ఇవే అర్హతలు అన్నమాట. సో వాటి అందు మేము స్పష్టమైనటువంటి అవగాహన కలిగి ఉన్నాం కాబట్టి మేము ఈ శిక్షణను అందిస్తున్నాం. ఈ శిక్షణలో ఉండేటటువంటి సాధకులు ప్రశ్నించవచ్చు, తర్కించవచ్చు, సంవాదం చేయొచ్చు. సులభమైనటువంటి మార్గాలలో అత్యున్నతమైనటువంటి సాధన పద్ధతుల్ని తెలుసుకొని ఆచరించి అమృతత్వానికి సంబంధించిన ఫలితాలని, అమృతత్వంతో సమానమైనటువంటి ఫలితాలని వారు పొందడానికి Chidhgurugita తరపున మేము పూర్తి స్థాయి అవకాశాన్ని సాధకులకు అందిస్తాం. సో లా ఆఫ్ అట్రాక్షన్లో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే లేదా నాకు కాల్ చేస్తే మేము పూర్తి డీటెయిల్స్ అందిస్తాము. ఆసక్తి ఉన్నవాళ్ళు చక్కగా జాయిన్ అవ్వచ్చు, 24వ తేదీ కొత్త ప్రోగ్రామ్ స్టార్ట్ చేయబోతున్నాం లా ఆఫ్ అట్రాక్షన్కి సంబంధించి. అందులో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు జాయిన్ అవ్వండి. అందరికీ ధన్యవాదాలు. ఓం తత్ సత్.